Hi to all, A P TET and డిఎస్సికి యూజ్ అయ్యే విధంగా ఎయిత్ క్లాస్ నుంచి తెలుగు బిట్స్ చూద్దాం. ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే ఫస్ట్ బిట్ చూద్దాం. తెలుగుదనం వంటి తీయదనం లేదు లలిత సుగుణ జాన తెలుగు బాల పద్య రచయిత. A Jandhyala Papayya Sastry, B Tikkana, C Gidugu Venkata Ramamurthy, D Tyagayya. ఆన్సర్ని కామెంట్ చేయండి. తెలుగుదనం వంటి తీయదనము లేదు లలిత సుగుణ జాన తెలుగు బాల పద్య రచయిత. Answer option A Jandhyala Papayya Sastry. Next bit, Andhra Vaibhavam గేయంలో పేర్కొన్న నదులు ఏవి? A Krishna, B Tungabhadra, C Godavari, D పైవన్నీ. ఆంధ్ర వైభవ గేయంలో పేర్కొన్న నదులు ఏవి? ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. నెక్స్ట్ బిట్, మాతృభూమి పాఠ్యాంశం దేని నుండి గ్రహించబడింది? ఏ ఎదలో ముళ్ళు, బి నాగరికత నవ్వుతోంది, సి కథానిలయం, డి ఉదయకిరణాలు. మాతృభూమి పాఠ్యాంశం దేని నుండి గ్రహించబడింది? ఆన్సర్ ఆప్షన్ సి కథానిలయం. నెక్స్ట్ బిట్, మాతృభూమి పాఠ్యాంశం యొక్క ప్రక్రియ. ఏ కథానిక, బి గేయం, సి మాండలిక కథ, డి వ్యాసం. మాతృభూమి పాఠ్యాంశం యొక్క ప్రక్రియ. ఆన్సర్ ఆప్షన్ ఏ కథానిక. నెక్స్ట్ బిట్, సైనిక దినోత్సవం నిర్వహించే తేదీ. ఏ జనవరి పది, బి జనవరి పదిహేను, సి ఫిబ్రవరి పది, డి ఫిబ్రవరి పదిహేను. సైనిక దినోత్సవం నిర్వహించే తేదీ. ఆన్సర్ ఆప్షన్ బి జనవరి పదిహేను. నెక్స్ట్ బిట్, కొండూరు వీరరాఘవయ్యాచార్యులు గారి శతకం. ఏ విద్యార్థి శతకము, బి నారాయణ శతకం, సి వరదరాజ శతకం, డి మిత్ర సహస్రి శతకం. కొండూరు వీరరాఘవయ్యాచార్యులు గారి శతకం. ఆన్సర్ ఆప్షన్ డి మిత్ర సహస్రి శతకం. నెక్స్ట్ బిట్, గరికపాటి మల్లవధాని గారి శతకం. ఏ మనులుమూట శతకం, బి విద్యార్థి శతకం, డి విద్యా శతకం, డి వరదరాజ శతకం. గరికపాటి మల్లవధాని గారి శతకం. ఆన్సర్ ఆప్షన్ బి విద్యార్థి శతకం. నెక్స్ట్ బిట్, శతకానికి ఉండే స్వభావం. ఆప్షన్ ఏ ఏ పద్యానికి అదే స్వతంత్ర భావం, బి మకుట నియమం, సి ఛందో నియమం, డి పైవన్నీ. శతకానికి ఉండే స్వభావం. ఆన్సర్ ఆప్షన్ డి ఏ పద్యానికి అదే స్వతంత్ర భావం ఉంటుంది, మకుట నియమం ఉంటుంది, ఛందో నియమం ఉంటుంది శతకానికి.
నెక్స్ట్ బిట్, దివిజ అర్థం. ఆప్షన్ ఏ రక్షించుట, బి దేవతల చేత, సి పదునైన, డి బంగారం. దివిజ అర్థం. ఆన్సర్ ఆప్షన్ బి దేవతల చేత. నెక్స్ట్ బిట్, క్రింది వానిలో రా గణం. ఆన్సర్ని కామెంట్ చేయండి. ఆన్సర్ ఆప్షన్ సి గురువు లఘువు గురువు. నెక్స్ట్ బిట్, భాస్కర అనే పదముకు గురు లఘువులను గుర్తించండి. ఆన్సర్ని అందరూ కామెంట్ చేయండి. ఆన్సర్ ఆప్షన్ సి గురువు లఘువు గురువు. ఎందుకంటే ఇక్కడ కావత్ అనేది ముందు బాకి వెళ్ళిపోతుంది కాబట్టి ఇది లఘువు అవుతుంది సా. నెక్స్ట్ బిట్, పేరడి అనగా? ఏ ఏ అనుసరణ, బి అనుకరణ, సి అవరోహణ, డి పైవన్నీ. పేరడి అనగా? ఆన్సర్ ఆప్షన్ బి అనుకరణ. నెక్స్ట్ బిట్, బులుసు వెంకటరమణయ్య గారి కలం పేరు? A Sairam, B Karunasri, C Rao, D Devipriya. Bulusu Venkataramanaiah గారి కలం పేరు? Answer option C Rao. Next bit, నా యాత్ర పాఠ్యాంశం దీని నుండి గ్రహించబడింది. ఆప్షన్ ఏ పదహారు రాత్రులు, బి మా యాత్ర, సి నా యాత్ర, డి నా ఉత్తర భారతదేశ యాత్ర. నా యాత్ర పాఠ్యాంశం దీని నుండి గ్రహించబడింది. ఆన్సర్ ఆప్షన్ డి నా ఉత్తర భారతదేశ యాత్ర. నెక్స్ట్ బిట్, దేవులపల్లి కృష్ణమూర్తి గారి యాత్రా రచన ఏది? ఆప్షన్ ఏ నా యాత్ర, ఆప్షన్ బి మా యాత్ర, ఆప్షన్ సి నా ఉత్తర భారతదేశ యాత్ర, ఆప్షన్ డి కాశీయాత్ర చరిత్ర. దేవులపల్లి కృష్ణమూర్తి గారి యాత్రా రచన ఏది? ఆన్సర్ ఆప్షన్ బి మా యాత్ర. నెక్స్ట్ బిట్, సందేశం పాఠ్యాంశం యొక్క ప్రక్రియ. ఏ వచన కవిత, బి కథానిక, సి ఖండకావ్యం, డి మాండలిక కథ. సందేశం పాఠ్యాంశం యొక్క ప్రక్రియ. ఆన్సర్ ఆప్షన్ సి ఖండకావ్యం. నెక్స్ట్ బిట్, గుర్రం జాషువా గారు గబ్బిళం ద్వారా సందేశాన్ని ఎవరికి పంపించారు? ఆప్షన్ ఏ కష్టజీవులకు, ఆప్షన్ బి శ్రామికులకు, ఆప్షన్ సి రాముడికి, ఆప్షన్ డి శివుడికి. గుర్రం జాషువా గారు గబ్బిళం ద్వారా సందేశాన్ని ఎవరికి పంపించారు? ఆన్సర్ ఆప్షన్ డి శివుడికి.
నెక్స్ట్ నెక్స్ట్ బిట్, సందేశం పాఠ్యాంశం దేని నుండి తీసుకోబడింది? Option A Firdausi, option B Bapuji, option C ముసాఫరులు, option D Gabbilam. సందేశం పాఠ్యాంశం దేని నుండి తీసుకోబడింది? ఆన్సర్ ఆప్షన్ డి గబ్బిలం. నెక్స్ట్ బిట్, క్షుద్బాధ పదం యొక్క అర్థం? ఏ శ్రమ బాధ, బి కష్టాల బాధ, సి ఆకలి బాధ, డి కృంగిపోవడం. క్షుద్బాధ పదం యొక్క అర్థం? ఆన్సర్ ఆప్షన్ సి ఆకలి బాధ. నెక్స్ట్ బిట్, అన్య భాషా పదాలపైన అధికారమబ్బదు పద్య రచయిత? Option A Devulapalli Ramanujarao, option B Narla Venkateswararao, option C Guvvala Chennudu, option D Gurram Jashuva. అన్య భాషా పదాలపైన అధికారమబ్బదు పద్య రచయిత? Answer option B Narla Venkateswararao. Next bit, పయనం పాఠ్యాంశం యొక్క ప్రక్రియ? ఏ మాండలిక కథ, బి కథానిక, సి వచన కవిత, డి వ్యాసం. కామెంట్. పయనం పాఠ్యాంశం యొక్క ప్రక్రియ? ఆన్సర్ ఆప్షన్ ఏ మాండలిక కథ. నెక్స్ట్ బిట్, పయనం పాఠ్యాంశం రచయిత? A Bulusu Venkataramanaiah, B Devulapalli Venkatakrishna Sastry, C Veturi Prabhakar Sastry, D Singamaneni Narayana. ఆన్సర్ని కామెంట్ చేయండి. Correct answer option D Singamaneni Narayana. Next bit, జై జవాన్ జై కిసాన్ నినాదం ఎవరిది? A Gurram Jashuva, B Srirangam Srinivasarao, C Lal Bahadur Shastri, D Subhash Chandrabose. జై జవాన్ జై కిసాన్ నినాదం ఎవరిది? Answer option C Lal Bahadur Shastri. Next bit, ప్రపంచ వలస దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? ఆప్షన్ ఏ జనవరి ఒకటి, ఆప్షన్ బి జూన్ పద్నాలుగు, ఆప్షన్ సి జూన్ ఒకటి, ఆప్షన్ డి మే పద్నాలుగు. ప్రపంచ వలస దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? ఆన్సర్ ఆప్షన్ డి మే పద్నాలుగు. నెక్స్ట్ బిట్, చిత్రగ్రీవం గెంతుతూ వెళ్ళింది గీత గీసిన పదం అసమాపక క్రియ. ఏ క్వార్థం, బి శత్రార్థకం, సి చేతార్థకం, డి ఆశీరార్థకం. చిత్రగ్రీవం గెంతుతూ వెళ్ళింది, గెంతుతూ అనే పదానికి అసమాపక క్రియ. ఆన్సర్ ఆప్షన్ బి శత్రార్థకం. నెక్స్ట్ బిట్, తొలి తెలుగు పద్యం శాసనం. తొలి తెలుగు పద్యం శాసనం. ఆన్సర్ అద్దంకి శాసనం.
నెక్స్ట్ బిట్, మేలిమలుపు పాఠం యొక్క ఇతివృత్తం. ఏ నైతిక విలువలు, బి మానవ విలువలు, సి ఆత్మస్థైర్యం, డి వ్యక్తిత్వ వికాసం. మేలిమలుపు పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం. ఆన్సర్ని కామెంట్ చేయండి. ఆన్సర్ ఆప్షన్ సి ఆత్మస్థైర్యం. నెక్స్ట్ బిట్, దేవులపల్లి వెంకటకృష్ణ శాస్త్రి గారి బిరుదు. ఏ భావకవి, బి కళాప్రపూర్ణ, సి ఆంధ్ర షెల్లి, డి పైవన్నీ. దేవులపల్లి వెంకటకృష్ణ శాస్త్రి గారి బిరుదు. ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. నెక్స్ట్ బిట్, అమ్మ ప్రకృతి. ఆప్షన్ ఏ అమ్మ, ఆప్షన్ బి అమ్మి, ఆప్షన్ సి అంబ, ఆప్షన్ డి అమ్మో. ఆన్సర్ని కామెంట్ చేయండి అందరూ. అమ్మ ప్రకృతి. Answer option C Amba. Next bit, Kilambi Venkata Narasimhacharyulu గారి కలం పేరు. A Atreya, B Karunasri, C Devipriya, D Jasmine. Kilambi Venkata Narasimhacharyulu గారి కలం పేరు. Answer option A Atreya. Next bit, Chirumalinyam పాఠ్యభాగ రచయిత. Option A Karunasri, B Atreya, C Devipriya, D Aruni. Chirumalinyam పాఠ్యభాగ రచయిత. Answer option C Devipriya. Next bit, Sheikh Jan Hussain గారి కలం పేరు దేవిప్రియ. నెక్స్ట్ బిట్, జాస్మిన్ పేరుతో కథలను రాసిన రచయిత. ఇది బులుసు అండి. Bulusu Venkata Ramanaiah, B Devulapalli Venkatakrishna Sastry, C Veturi Prabhakara Sastry, D Rachakonda Viswanatha Sastry. Jasmine పేరుతో కథలను రాసిన రచయిత. Answer option D Rachakonda Viswanatha Sastry. Next bit, Uttarandhra గద్దర్గా పేరు తెచ్చుకున్న వ్యక్తి. A Balakrishna, Shri Sripada Pinapakapani, C Vangapandu Prasadarao, D Rachakonda Viswanatha Sastry. Uttarandhra గద్దర్గా పేరు తెచ్చుకున్న వ్యక్తి. Answer option C Vangapandu Prasadarao. Next bit, నాటి చదువులు పాఠ్యాంశం యొక్క ప్రక్రియ. ఏ కథ, బి ఆత్మకథ, సి వ్యాసం, డి కథానిక. నాటి చదువులు పాఠ్యాంశం యొక్క ప్రక్రియ. ఆన్సర్ ఆప్షన్ బి ఆత్మకథ.
నెక్స్ట్ బిట్, మహాత్మా గాంధీ ఆత్మకథ పేరు? ఏ నా జ్ఞాపకాలు, బి సత్యశోధన, సి ఆత్మకథ, డి నా జీవిత యాత్ర. మహాత్మా గారి ఆత్మకథ పేరు? Answer option B Satyashodhini. Next bit, జాతీయ విద్యా దినోత్సవం. ఆప్షన్ ఏ నవంబర్ ఒకటి, ఆప్షన్ బి నవంబర్ పదకొండు, ఆప్షన్ సి ఆగస్టు ఒకటి, ఆప్షన్ డి ఆగస్టు పదకొండు. జాతీయ విద్యా దినోత్సవం. ఆన్సర్ ఆప్షన్ బి నవంబర్ పదకొండు. నెక్స్ట్ బిట్, మామిడిపూడి వెంకట రంగయ్య ఆత్మకథ. ఏ నా యాత్రా రచన, బి మారుతున్న సమాజం నా జ్ఞాపకాలు, సి నా జీవిత యాత్ర, డి నా జ్ఞాపకాలు. మామిడిపూడి వెంకటరంగయ్య గారి ఆత్మకథ. ఆన్సర్ ఆప్షన్ బి మారుతున్న సమాజం నా జ్ఞాపకాలు. నెక్స్ట్ బిట్, సమదృష్టి పాఠ్యాంశం యొక్క ప్రక్రియ. ఏ శతకం, బి ఖండకావ్యం, సి గజల్, డి సాహితీ రూపకం. సమదృష్టి పాఠ్యాంశం యొక్క ప్రక్రియ. ఆన్సర్ని కామెంట్ చేయండి. Answer option C ghazal. Next bit next bit సమదృష్టి పాఠ్యభాగం ఏ సంపుటి నుండి గ్రహించబడింది? ఏ అల్పపీడనం, బి మహాసముద్రం, సి అధిక పీడనం, డి పైవన్నీ. సమదృష్టి పాఠ్యభాగం ఏ సంపుటి నుండి గ్రహించబడింది? ఆన్సర్ ఆప్షన్ ఏ అల్పపీడనం. నెక్స్ట్ బిట్, గజల్లోని పల్లవిని ఏమంటారు? ఏ మత్లా, బి మక్తా, సి తక్కల్లస్, డి ఏది కాదు. గజల్లోని పల్లవిని ఏమంటారు? ఆన్సర్ ఆప్షన్ ఏ మత్లా. నెక్స్ట్ బిట్, సమతా దినోత్సవాన్ని ఎప్పుడు జరుపుకుంటారు? సమతా దినోత్సవాన్ని ఎప్పుడు జరుపుకుంటారు? ఆప్షన్ ఏ మార్చి ఐదు, ఆప్షన్ బి ఏప్రిల్ ఐదు, ఆప్షన్ సి మే ఐదు, ఆప్షన్ డి జూన్ ఐదు. సమతా దినోత్సవాన్ని ఎప్పుడు జరుపుకుంటారు? ఆన్సర్ ఆప్షన్ డి జూన్ ఐదు. నెక్స్ట్ బిట్, భువన విజయం పాఠం యొక్క ప్రక్రియ. ఏ వ్యాసం, బి సాహితీ రూపకం రూపకం సి కథ, డి కథానిక. ఆన్సర్ ఆప్షన్ బి సాహితీ రూపకం. నెక్స్ట్ బిట్, అందరు నందరే మరియు నందరు నందరే ఎందరెందరే అనే సమస్యను శ్రీకృష్ణదేవరాయలు ఎవరికి ఇచ్చారు? Option A Timmana, B Bhattumurthy, C Tenali Ramakrishnudu, D Peddanna.
Answer option D Peddanna. Next bit, Bhuvana Vijayam పాఠ్యంలోని తెలుగు అంటే ఎందుకంత ప్రేమ అని రాయల వారిని ప్రశ్నించింది ఎవరు? A Peddanna, B Timmanna, C Surana, D Mallana. Answer option C Surana. Next bit, విజ్ఞానం పదం యొక్క వికృతి. ఆన్సర్ని కామెంట్ చేయండి. ఆన్సర్ ఆప్షన్ ఏ విజ్ఞానం. నెక్స్ట్ బిట్, ఆతిథ్యం పాఠం యొక్క ఇతివృత్తం. ఏ ఆత్మస్థైర్యం, బి స్ఫూర్తి, సి నైతిక విలువ, డి అతిథి గౌరవం. ఆతిథ్యం పాఠం యొక్క ఇతివృత్తం. ఆన్సర్ ఆప్షన్ డి అతిథి గౌరవం. నెక్స్ట్ బిట్, ఆతిథ్యం పాఠం యొక్క ప్రక్రియ. ఏ సాహితీ రూపకం, బి కథ, సి వచన కవిత, డి ఇతిహాసం. ఆతిథ్యం పాఠం యొక్క ప్రక్రియ. ఆన్సర్ ఆప్షన్ డి ఇతిహాసం. నెక్స్ట్ బిట్, ఆతిథ్యం కథను ధర్మరాజుకు చెప్పింది ఎవరు? ఆతిథ్యం కథను ధర్మరాజుకు చెప్పింది ఎవరు? ఏ భీష్ముడు, బి భీముడు, సి కర్ణుడు, డి వేటగాడు. ఆన్సర్ ఆప్షన్ ఏ భీష్ముడు. నెక్స్ట్ బిట్, శాస్త్రీయ నృత్యాలకు తల్లి వంటిది. A Kuchipudi, B Bharatanatyam, C Kathakali, D Bhangra నృత్యం. ఆన్సర్ని కామెంట్ చేయండి. శాస్త్రీయ నృత్యాలకు తల్లి వంటిది. Answer option B Bharatanatyam. Next bit, Harikatha పితామహుడుగా పేరు పొందిన వారు? A Pankaja Charan Das, B Raghunath Datta, C Adibhatla Narayanadasu, D Prasad Dasu. Harikatha పితామహుడుగా పేరు పొందినవారు? Answer option C Adibhatla Narayanadasu.
ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you, thank you to all.